బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రస్తుతం దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర కోస్తా తీర ప్రాంతంలో కొనసాగుతోంది. దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. మరోవైపు అల్పపీడన ప్రాంతం వరకు రుతుపవన ద్రోణి కొనసాగుతోంది. వీటి ప్రభావంతో ఆగస్టు పదహారున తెలంగాణలోని ఆదిలాబాద్, జయశంకర్ భూపాలపల్లి, కామారెడ్డి, కొమరంభీం, ఆసిఫాబాద్, మహబూబాబాద్, మంచిర్యాల, మెదక్, ములుగు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, వరంగల్ జిల్లాలలో అక్కడక్కడ అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరించింది. అతి భారీ వర్షాల నేపథ్యంలో తెలంగాణలోని పన్నెండు జిల్లాలకు వాతావరణ కేంద్రం ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. శనివారం తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, జగిత్యాల, జనగాం, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. దాదాపు ఎనిమిది జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. శని ఆదివారాల్లో తెలంగాణలోని అన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో గంటకు నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నట్లు పేర్కొంది. మరోవైపు శుక్రవారం సాయంత్రం నుంచే హైదరాబాద్ జంట నగరాల్లో వాన దంచుకొట్టింది. రాత్రి పదకొండు గంటల వరకు నగరాన్ని ముంచెత్తింది. కూకట్పల్లిలో అత్యధికంగా ఆరు పాయింట్ ఐదు ఎనిమిది సెంటీమీటర్లు, జీడిమెట్లలో ఆరు పాయింట్ సున్నా ఎనిమిది సెంటీమీటర్లు, శంషిగూడలో ఐదు పాయింట్ ఏడు ఐదు సెంటీమీటర్లు, షాపూర్ నగర్లో ఐదు పాయింట్ ఏడు సున్నా సెంటీమీటర్లు, గాజుల రామారంలో ఐదు పాయింట్ ఆరు మూడు సెంటీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైంది. అల్పపీడనం ప్రభావంతో నేడు, రేపు నగరంలోని పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు, మరికొన్ని చోట్ల భారీ వానలు కురిసే అవకాశాలున్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది.